నేను ఇవాళ మా నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన చూడురి. మా అక్క హాయ్ చెప్పు. అక్క హాయ్ చెప్పు. గిట్ల గిట్లానే.
హాయ్.
మా పెద్ద మేనత్త, ఇక మా కార్తిక్ గారు. ఈ యూట్యూబ్ లైవ్ ఇంట్లో ఎవ్వరు లేరు, మనమే ఉన్నాం.
హాయ్.
ఎవరు చూస్తలేరు అందులో, ఇంకా వాళ్ళని కనెక్ట్ కాలే ఇంకోళ్ళు.
బాయ్.
బాయ్ ఎందుకు?
హాయ్.
లే లే లే, జరుగు జరుగు జరుగు. లే నువ్వు లే, నా మీద నుంచి లే. నేను వీడియో తీస్తా. మా నాన్నమ్మ ఇల్లు చూపియాలా? బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. లైట్ బంద్ చేసినావానే? మా నానమ్మ ఇల్లు. మేము చిన్నప్పుడు ఇక్కడనే ఉండేటోళ్ళం ఎక్కువ. ఇక్కడనే అన్నం తినేటోళ్ళం స్కూల్కి వచ్చినాక. మా నాన్నమ్మ ఇక్కడనే ఉండేది మంచం వేసుకొని. ఈ ప్లేస్లో మంచం వేసుకొని ఉండేది అన్నట్టు. ఇక్కడనే పడుకునేది ఎక్కువ. నాన్నమ్మ ఫోటో, బాపు ఫోటో ఏడబెట్టిర్రే? ఇంట్లో ఉన్నదా? తాత ఫోటో ఉంది. అక్కడ మన ఇంటికన్నే ఉన్నట్టుంది. ఇంట్లో లైట్ లేదా? ఆహా. తాత ఫోటో. చీకటి భూమయ్య గారు మా తాతనే. ఇదంతా మా నానమ్మ ప్లేసు. ప్లేస్ మా నానమ్మరా, మీ నానమ్మ కాదు. అన్నిట్లుంది. మా అక్క కొన్ని పసుపు చెట్లు పెట్టింది, కొన్ని కూరగాయ చెట్లు, ఇది సీతాఫలం చెట్టు. ఇవన్నీ చిన్నప్పుడు ఫుల్ చెట్లు పెట్టేది మా నానమ్మ. అన్నీ తినేటి కూరగాయలు అవి ఒకటి అన్నీ పెట్టేది. కొంచెం పసుపు పెట్టిర్రు మా నానమ్మ ఇంటి వెనక చూడు. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఒకసారి కామెంట్ పెట్టుర్రి హాయ్ అని. Hi, hi, hi. ఇక్కడ మా నానమ్మ వాళ్ళ ఇంటికి చాలా రోజులు అవుతుంది రాక. వచ్చినప్పుడల్లా వస్తా కానీ నేను అసలు అమ్మోళ్ళ ఇంటికి రాక 1 మంత్ అవుతుంది. అమ్మోళ్ళ ఇల్లు ఉన్న నానమ్మోళ్ళ ఇల్లు కొంచెం దూరం ఉంటుంది. అందుకోసమే ఇక్కడికి వచ్చిన అన్నట్టు మా అక్కని చూస్తానికి. Prabhu bro hi. Hi bro, hi. Where you from?
కార్తీ, ఇట్రారా, పాములు ఉంటాయి. తలుపేద్దా, తలుపేద్దా. తిన్నారా? తిన్నాం, తిన్నాం, తిన్నాం. ప్రశాంత్ మేకల, తిన్నాం బ్రో. తలుపేద్దాం. తలుపేసినాక నేను అసలు నెక్స్ట్ వీడియో మళ్ళీ ఏమన్నా వస్తే పాములు అవి. అమ్మమ్మ కాదు, నానమ్మ అవుతుంది నీకు. తమిళనాడు, ఓ తమిళనాడా, ఓకే ఓకే ప్రభు బ్రో. మా నాన్నమ్మ బ్యాక్ కెమెరా చూపిస్తా. చిన్నప్పుడు అంటే వేరే ఉంటాయి కదా అప్పటి ఇల్లు అట్లా అన్నట్టు. మా తాత వాళ్ళ తాతయ్య, మా తాత వాళ్ళ మమ్మీ, మా తాత ఫోటో, మా నాన్నమ్మ ఫోటో మా ఇంటికాడ ఉన్నాయి. అవి ఇంకా క్లియర్గా చూపిస్తాను నేను. అప్పటి గిన్నెలనే బియ్యం పోసుకునేటోళ్ళు అన్నట్టు అప్పుడు చిన్నప్పుడు వెనకట. మా నానమ్మ ఇంట్లో బియ్యమే ఉన్నాయానే, ఇంట్లో బియ్యం పోసింది చూడుర్రి మా అక్క. ఇట్లా బియ్యంలో వేపాకులు ఎందుకు వస్తారంటే పురుగులు పట్టకుండా పోతారు అన్నట్టు. పురుగులు, తెల్ల పురుగులు ఉంటాయిగా అట్లా, అందుకే. ఇవన్నీ చిన్నప్పుడు. ఇప్పుడు అంతా వేరే కదా మనకి, అంత అప్డేట్ జనరేషన్ ఒకటి వేరే ఉంటుంది. ఇంట్లో సామాన్లు పెట్టింది మా అక్క. అయ్యో ఊసిపోయింది. ఇది మా తాత కూర్చున్న కుర్చీ.
పండ్లు తెంపుకో.
ఏం పనిలే బల్ల రాములక్క పండ్ల.
అది దూరం పోకు.
ఏడున్నాడు ఆడు?
అంతే.
ఎక్కడుంది అవి? పసుకలే, ఇంకా పండు వండలే. సీ this, ఇవి ఎవరికైనా తెలుసా? రాములక పండ్లు అంటారు వీటిని. ఇవి కర్రీ వండుకుంటేనైతే టేస్ట్ సూపర్ ఉంటాయి అన్నట్టు. చిన్న రాములక పండ్లు ప్యూర్ రెడ్ కలర్ ఉంటే ఇంకా మస్తు ఉంటాయి అసలు. అవి ఇక్కడ ఒకటి ఉంది, చూపిస్తా. ఇవి చిన్న రాములకాయలు, చిన్న టమాటాలు అంటారు అన్నట్టు వీటిని. ఇవి వండుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ చింత చెట్టు మా నానమ్మల ఇంటికాడ చింత చెట్టు ఇవి. ఇది చిక్కుడు చెట్టు అనుకుంటా. చెమ్మకాయల చెట్టు పోయిందానే? చెమ్మకాయల చెట్టు పోయిందా? ఏడుంది?
ఇక్కడ.
చెమ్మకాయలు ఉన్నాయా వీటికి?
రెండు ఉన్నాయి బయట పెట్టి దిగి.
ఏడుంది?
అటు పోతుంది.
గిటా గిటా.
ఇంకే పందిరికాయ చూడు.
గిటా గిటా.
నీ వెనకకాయ చూడే.
గిడున్నాయి ఇక రెండు. ఓ, ఇక్కడ ఉన్నాయి చెమ్మకాయలు. చెమ్మకాయలు అంటే వాళ్ళకన్నా తెలుసా? చూడుర్రి, ఇవి చెమ్మకాయలు బీరకాయలు లాగానే ఉంటాయి సేమ్, వాటిలోనే వండుకుంది అన్నట్టు. తెలుస్తా వాళ్ళన్నా తెలుసు అని కామెంట్ పెట్టుర్రి. నేను చూపిస్తాను చూడు. చెమ్మకాయలు అప్పుడప్పుడు మా నానమ్మ మా అక్క వాళ్ళు ఇలా వండేటోళ్ళు అన్నట్టు. చిన్నప్పటి మెమరీస్ అన్నట్టు.
ఇక్కడ చెమ్మకాయ ఉంది చూడుర్రి. మీకు ఎవరికైనా తెలుసా ఈ చెమ్మకాయలు? మార్కెట్లో దొరుకుతాయి మనకి, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనుకుంటా. ఇది అల్చంత, అల్చంతలు. మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి కొంచెమే జాగా ఉంది కానీ మా అక్క చూడుర్రి అన్ని చెట్లు పెట్టింది. ఏమైనా గ్యాప్ ఉందా అసలు? పాములు ఉంటాయి. ఏమైనా గ్యాప్ ఉందా చూడుర్రి అసలు. చిక్కుడు చెట్లు, అలచంత చెట్లు, ఇది ఆయిందాల చెట్టు. వీటికి ఆయిందాలు కాస్తాయి అన్నట్టు కాయలు. వీటి నుంచి నూనె తీస్తారు, ఆయిందాలు కాస్తాయి అట్లా. ఇంకిన్ని ఏమన్నా ఉన్నాయా? చిక్కుడు చెట్లు ఉన్నాయి. ఇగో ఈ చెట్టు చిన్నప్పుడు ఈ చెట్టు ఇంటికాడ ఉంటే పాములు రావని అంటారు, కానీ అది నిజంగా అట్టటి ఇది ఉన్నా కూడా పాములు వస్తాయి. పాములు రాకుండా ఉండే చెట్టు ఇంకా వేరే ఉంటుంది. నేను ఎప్పుడైనా నాకు కనబడితే చూపిస్తాను. నేను మొన్న వండినా అసలు చెమ్మకాయ కూర నేను వండిన వీడియో తీసినా కానీ పోస్ట్ చేయలే, చూపిస్తాను మీకు వాళ్ళకన్నా వీడియో పెట్టినాక చెప్తాను. ఇందులో ఏమున్నాయి ఇంకా? అన్ని పసుపు చెట్లు, పసుపు చెట్లు, గేట్. చెప్పులు వేసుకోపును. ఫ్లవర్స్ చెట్లు చూపిస్తుంది చూడు. చెప్పులు వేసుకోరా. పొయ్యి అంటు పెడతలేరానే పొయ్యి. ఇది ఎడ్ల బండి గీర తెలుసా మీకు కన్నా? ఎడ్ల బండి గీర అంటే కచ్చరం రొక్కుతారు కదా ఎడ్లు కట్టి, అది అన్నట్టు. మా ఇంటి కాడ నేను చూపిస్తా కచ్చరం ఎప్పుడన్నా పోయినప్పుడు. పంపు వాటర్, ఈ కుండలు వాటర్ స్టోర్ చేసుకునేది, నీళ్ళు స్టోర్ చేసుకునేది. చెట్లు చూడు ఎట్లుంది. ఇది అదే చింతకాయల చెట్టు అన్నట్టు. చింతకాయల చెట్టు, చింతకాయలు కనబడుతున్నాయి మీకన్నా వాళ్ళకన్నా? పచ్చి చింతకాయలు చారు చేసుకుంటారు, పండు టార్మెంటరీ ఎట్లా అంటారు కదా అది. See this marigold flower, marigold yellow బంతి పూలు అంటారు. ఇదేమో గుమ్మడి పూల చెట్టు. గుమ్మడి పూలు తెలుసు కదా, బతుకమ్మకి గుమ్మడి పూలు వస్తే ఐడియా ఉందా? ఇది వేరే కలర్ బంతి పువ్వు, రెడ్ కలర్. ఇవేమో సింగిల్గా పూసే ఫ్లవర్స్ అన్నట్టు.
ఎవరు ఇంటి దగ్గర ఉండే కదా, నేను అందుకే చూపిస్తున్నట్టు. ఇదేమో అడవి తంగడి చెట్టు, పత్తి చెట్టు, పత్తి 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 దీపం ముట్టిస్తారు కదా పత్తి, ఈ చెట్టుకే కాస్తుంది, ఇట్లాంటి చెట్టుకే. సింగిల్ ఉంది కాకపోతే ఇది జామ చెట్టు, మందార ఫ్లవర్స్, మల్లెపూలు, జామకాయ చెట్టు, జామకాయలు ఉన్నాయి ఇక్కడ రెండు, పెద్దగా లేకపోతే. పత్తి చెట్టుకి పత్తి కాసింది చూడుర్రి. ఇది ఎవరికైనా తెలుసా? ఇది ఎవరికైనా తెలుసా పత్తి? కామెంట్ చేయరు. దీపం ముట్టించేది పత్తి, బట్టలు తయారు చేస్తారు కదా, అదే పత్తి. ఇక్కడ ఒకటి ఉంది. Colour colours, red colour flowers, hibiscus. మా బాప అడ్లు ఎండ వస్తుండు. సూదిబంతి ఫ్లవర్స్ అన్నట్టు ఇవి సన్నగా ఉంటాయి. ఇవి కూడా మ్యారీగోల్డే, బట్ ఎల్లో కలర్వి. సింగిల్స్, ఓన్లీ సింగిల్ లైన్ వస్తాయి ఇట్లా టూ అంతే. మా పడ్లు వస్తుండు. అడ్లు మొన్న వర్షానికి తడిసినాయి, అవి ఆరబోస్తారు అన్నట్టు. సీతాఫలం చెట్టు, గుమ్మడికాయలు కాయలు కాస్తాయి కదా, గుమ్మడికాయని పంప్కిన్ సీడ్స్, పంప్కిన్ కాయ. You know ఎవరికైనా తెలుసా? ఇవి చిన్న టమాటాలు, ఇవి పండ్లు పండితే తెంపు కర్రీ చేసుకునే టమాటాలు. ఏ కోడి పడుతుంది, కోడి పడుతుంది, మనం దూరం పోదాం పా, ఏమన్నా అంటే అబ్బో. సి ఫ్లవర్స్. ఇక్కడ కూడా జామ చెట్టు ఉంది, కానీ వాటికి జామకాయలు లేవు. జామ చెట్టుకు జామకాయలు కాయలేదు కదా. సీతాఫలాల చెట్టు కాయలు ఉన్నాయా? తెంపుదామా?
కాయలు లేవు కదా బ్రో. ఎంతమంది ముగ్గురు చూస్తున్నారు, ఎవరైనా హాయ్ చెప్పండి. ఎవరైనా నా ఛానల్ చూస్తే అయితే వీడియో లైక్ చేయరు. నిన్న ఒక ఫన్నీ వీడియోని అయితే రిలీజ్ చేసినాం ఛానల్లో. అంటే ఎగ్జామ్ హాల్లో స్టూడెంట్స్ ఫన్నీగా ఎగ్జామ్స్ రాస్తే ఎట్లుంటుంది అనేది వీడియో తీసినాం అన్నట్టు. చూడండి, ఇక్కడ ఒకటి పండు వండినట్టుంది, మీకు చూపిస్తా చూడు. కనబడుతుందా? జూమ్ చేసి చూపిద్దాం. ఆకలి చాటుకుంది పండు ఇక్కడ. ఇదిగో ఇదిగో సీతాఫలం. ఇది ఏదో ముళ్ళ చెట్టు ఇంత పెద్దగా అయింది వృక్షంలాగా. నాకు సీతాఫలాలు అంటే నాకు చాలా ఇష్టం. ఓకే బ్రో, మా సైడ్ బాగానే ఉన్నాయి, మార్కెట్లో కూడా దొరుకుతాయి. మీకు నచ్చితే మార్కెట్ కేజీ కేజీ పరంగా కూడా ఇస్తారు. కేజీకి అంటే 50 రూపీస్ అట్లా, కేజీకి 50, 100 అట్లా ఇస్తారు అన్నట్టు. ఇక్కడ ఉంది సీతాఫలం, చూపిస్తాను. ఇదిగో, కానీ ఇంకా వండలే, ఇది కచ్చా. ఇగో ఇక్కడ ఒకటి ఉంది. ఇంకున్నాయారా సీతాఫలాలు వీటికి? ఇంకున్నాయని కసుకలు. చదువుకుంటుర్రా వాళ్ళు? అంగన్వాడి. మీకు ఇన్స్టాగ్రామ్ ఉందా? ఎందుకు బ్రో? ఉంది ఉంది. షైక్ రియాజ్ ఉంది బ్రో. ఎందుకు? ఇన్స్టాగ్రామ్లో సామల పుష్ప మోడల్ అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్ ఐడి. ఇవి అందుతాయా మనకు ఒక్కటన్నా? చింత చింత అందుతాయి అనుకుంటా, కానీ నీళ్ళల్లో ఉన్నాయి ఇవి. ఇక్కడ కనబడుతున్నాయి వాళ్ళకన్నా? ఇక్కడ ఉన్నాయి చూడు. వాటర్ వాటర్ అందుతాయి అనుకుంటా. అందింది, అందింది, అందింది. ఒకటి అందింది. అబ్బో అబ్బో, అందుతలేదు రోనిగా. శ్యామల పుష్ప మోడల్.
అక్కడ దొరికింది చింతకాయ. చింతకాయ ఇక్కడ దొరికింది. తీయ పుల్ల ఉంటుంది రా, తీయ ఉండదు. ఇది పురుగు పట్టింది, పురుగు పట్టింది కానీ చింతకాయలు ఒకటి దొరికింది, అందుకని పురుగు పట్టింది. పండలే ఇంకా చింతాకు పండు. బాగా గాయనట్టుంది ఈసారి. ఇక్కడ కూడా ఒకటి ఉండే చింతాకు పండ్లు. తింటావారా కార్తీ? తింటావా? ఇగో తిను. అబ్బా, పుల్ల ఉందిగా, పుల్ల ఉందా? మరి ఎట్లుంటాయి అనుకున్నా, తీయ ఉంటాయి అనుకున్నా, పుల్లగానే ఉంటాయి. పుల్ల ఉన్నాయి, చారుకైతే మంచిగానే ఉంటాయి.
పుల్ల ఉన్నాయా? ఎందుకు?
కారం.
ఎందుకు తిట్టాను మరి?
కారం ఉప్పు పెట్టుకుని తింటే మంచిగానే ఉంటాయి.
పుల్ల ఉందా? నీకెందుకు మరి?
అక్కడనే ఉన్నాయి.
ఆడ పెట్టుకో, ఇంకా ఫోటో కొడుతుంది కాయలు అండ
యూట్యూబ్లో ఎవరైతే చూస్తారో యూట్యూబ్లో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ డైలీ అప్డేట్స్ పెడతాను, మేము ఏం చేస్తున్నాం అనేది videos, cooking, travelling, food, funny videos.
ఉందా?
హహ అక్క ఎవరు కా అక్క? Hi hi. Where you from? ఎక్కడ మీది సిస్టర్?
చెంప దెబ్బలు అక్క నాకు. ఎందుకు? కడప జిల్లా.
గుడ్డు గుడ్డు పిండి పాటకు
నీకు తమ్ముడు.
పాటకు.